గత కొన్ని సంవత్సరాలుగా గుంటూరు నగరంలో కస్టమర్ల యొక్క ఆదరాభిమానాలతో ముందుకు సాగుతూ ఒక నాణ్యమైన సర్వీస్ ను అందిస్తూ నమ్మకానికి మారుపేరుగా నిలిచిన శ్రీనివాస్ బ్యాగ్స్ నూతన షోరూమ్ ను గుంటూరు అరండల్ పేట 10వ లైన్ లో నూతనంగా ప్రారంభించడం జరిగిందని షోరూమ్ ఓనర్ శ్రీనివాసరావు తెలియజేశారు. శనివారం జరిగిన నూతన ప్రారంభోత్సవ కార్యక్రమానికి బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొని అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ గుంటూరు నగరంలో గత కొన్ని సంవత్సరాలుగా అన్ని రకాల ladies bags, school bags, children water bottles, lunch బాక్సులు, లంచ్ బ్యాగ్లు, లగేజ్ బ్యాగ్లు, ప్రముఖ బ్రాండెడ్ కంపెనీల సూట్ కేసులు, ట్రావెల్ బ్యాగ్స్ వంటి వివిధ రకాల బ్యాగ్స్ మరియు కస్టమైజ్ గిఫ్ట్ ఐటమ్స్ తో అందించడం జరుగుతుంది అని తెలిపారు. గుంటూరు పరిసర ప్రాంత ప్రజలు నూతన షోరూమ్ ను సందర్శించి తోడ్పాటు అందించాలని శ్రీనివాసరావు కోరారు.
మీరు కూడా అట్లా నిల్చోండి. నువ్వు కూడా అటు నిల్చోనా?
ధాన్యం ధనం వశం బహుపుత్ర లాభకం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుష శ్రీంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యజమానైః నూతన వ్యాపార స్థలేషు అష్టలక్ష్మీ కృపయా కటాక్ష వీక్షణా ఫల సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యే.
అందరికీ
ఏదండి అది మీకే అండి ప్రసాదం, తీసుకెళ్ళండి. ఎవరన్నా కొనుక్కునే వాళ్ళు ఉంటే తీసుకోండి. అక్కడ అక్కనా
సెకండ్ బిల్ ఒకటి రాయాలి. మా మిస్సెస్ తీసుకుంటే
మేడం మీరు కూడా తీయండి, మీరు కూడా తీస్తే అయిపోతుంది.
గుడ్ కస్టమర్, ఒకటే చూసుకున్నాడు, ఒకటే తీసుకున్నాడు.
కస్టమర్స్ కూడా తీసుకోండి.
నా పేరు శ్రీనివాస్ అండి. అన్న ఒక నిమిషం. సార్ వెనక్కి వెళ్దామని సార్, ఒక్క నిమిషం సార్.
ఇందులో ఉన్నాయి కలర్స్ అండి. అదిగో బొమ్మ చూపిస్తుంది.
ఇప్పటికి శ్రీ శ్రీనివాస బ్యాగ్స్ అండి, అరండల్పేట 10th line, Sugra foods ఎదురుగా ఉంటుంది. మా దగ్గర బ్రాండెడ్ బ్యాగ్స్ అన్ని ఆల్ బ్రాండ్స్ ఉంటాయి. Back packs American Tourist, Sky bag, Wild Craft ఒకటి, జినీ ఒకటి, college bags, school bags, trolleys, ladies hand bags, ఇంకా అన్ని మోడల్స్ చాలా ఉంటాయి. బెల్ట్స్, క్యాప్స్, Back packs, ladies wallets కానీ, నెక్ పిల్లోస్, ఫారిన్ సూట్ కేసులు అన్నీ ఉంటాయి. A to Z. ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. స్కూల్ బ్యాగ్స్, పెన్ పౌచెస్ అన్నీ ఉంటాయి A to Z. స్కూల్కి సంబంధించిన ఎవ్రీ ఐటమ్, కాలేజీకి కానీ, ఫారిన్ టూర్స్ వెళ్ళాలన్నా, ట్రిప్స్ వెళ్ళాలన్నా అందరికీ ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. ఒకసారి వచ్చి చూడండి. అరండల్పేట 10వ లైను, స్వగ్రా ఫుడ్స్ ఆపోజిట్. ఇంతకుముందు మెయిన్ రోడ్డు మీద ఉండేది శ్రీ శ్రీనివాస బ్యాగ్స్, అరండల్పేట 10వ లైను. అది ఇప్పుడు 10/1లోకి మార్చాము. మెయిన్ రోడ్డు మీద ఉన్నది పక్కకు ట్రాన్స్ఫర్ చేసాం. స్వగ్రా ఫుడ్స్ ఆపోజిట్ లో ఉంటుంది, M&M పక్కనే, అరండల్పేట 10th line, main road, Guntur. తప్పకుండా అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం. 20 ఇయర్స్ బట్టి ఉందండి. గత 20 సంవత్సరాల బట్టి బిజినెస్ ఉంది. అక్కడ రోడ్డు వైండింగ్ ఉందని చెప్పి ఇక్కడికి మార్చాము. కస్టమర్స్ అందరూ ముఖ్య గమనిక, కస్టమర్స్ కి ప్రతి ఒక్కరు గమనించి ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాం. మామూలుగా అయితే 10% ఉంటుంది, అడిషనల్గా ఎక్స్ట్రా డిస్కౌంట్స్ ఇస్తున్నాం. అమెరికన్ టూరిస్టర్ బ్యాక్ ప్యాక్స్ 20% ఉంటుంది, స్ట్రాలీస్కి అయితే 50 ఉంటుంది. స్కై బ్యాగ్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ అన్ని ఐటమ్స్ ఉంటాయి. ప్రతిదానికి కస్టమర్కి స్పెషల్ అడిషనల్గా 1 వీక్ పాటు డిస్కౌంట్ ఇస్తాం.
అన్ని బ్రాండెడ్ ఐటమ్.
అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి. మన దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా పార్టీ వేర్, ఫంక్షన్ వేర్ అన్ని లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి. వివాహాది శుభకార్యాలకు కావాల్సిన వాళ్ళు కూడా పార్టీ వేర్ ఐటమ్స్ కావాలన్నా మా దగ్గరికి రావచ్చు. మంచి మంచి మోడల్స్ ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉంటాయండి. ఎక్స్ కూడా office bags, officials brief cases కానీ అన్ని బ్యాగ్స్ సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుంది మా దగ్గర. చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు దాకా ప్రతి వస్తువు ఉంటుంది. ఇది లేదు అనుకోండి, ఏమైనా కావాలన్నా ఆర్డర్ మీద తెప్పించిస్తాం. ఒక రోజు 2 రోజులు టైం తీసుకొని కాంప్లిమెంటరీ ఐటమ్స్ ఏమైనా కావాలన్నా చేయించిస్తాం. బల్క్గా కావాలన్నా చేయించిస్తాం. మా అడ్రస్ వచ్చేటప్పటికి అరండల్పేట 10వ లైన్, స్వగ్రా ఫుడ్స్ ఆపోజిట్ షాపు. ఇంతకుముందు మెయిన్ రోడ్డు మీద ఉండేది, దాన్ని మార్చి పక్కకు మార్చాము.